శ్రీ సత్యసాయి బాబా శత జయంతి సందర్భంగా గౌరవనీయులైన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు నవంబర్ 19, 2025న ఆంధ్రప్రదేశ్లోని పుట్టపర్తిలో శ్రీ సత్యసాయి ఇల్వి స్టేడియంలో 100 రూపీ కాయిన్ మరియు పోస్టల్ స్టాంపును విడుదల చేస్తారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ గవర్నర్ సయ్యద్ అబ్దుల్ నజీర్ గారు మరియు ఇతర ప్రముఖుల సమక్షంలో జరుగుతుంది. సత్యసాయి బాబా 100వ జయంతితో ఆయన గౌరవనీయ ఆధ్యాత్మిక నాయకుడు, దాత మరియు మానవతావాది జన్మించి 100 సంవత్సరాలు పూర్తి అయ్యాయి. బాబావారు నవంబర్ 23, 1926న ఆంధ్రప్రదేశ్లోని పుట్టపర్తిలో జన్మించారు. శ్రీ సత్యసాయి బాబా తన ప్రేమ సందేశం ద్వారా లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చారు. నిస్వార్థ సేవ మరియు అన్ని మతాల ఐక్యత అతని జీవిత లక్ష్యం. అందరినీ ప్రేమించు, అందరినీ సేవ చేయు మరియు ఎప్పటికీ సహాయం చేయు, ఎప్పుడు బాధ పెట్టకు అని బాబావారు సందేశాలు ఇచ్చారు. దశాబ్దాలుగా విద్య, ఆరోగ్య సంరక్షణ మరియు గ్రామీణ అభివృద్ధి రంగాలలో ప్రపంచ స్థాయి సంస్థలను స్థాపించాడు. మానవాళికి సగం సేవ దేవుని సేవగా తన మానవత్వాన్ని చాటారు. RBI ఈ సంవత్సరంలో విడుదల చేసినటువంటి స్మారక చిహ్నాలలో స్వామివారి కాయిన్ ఉండడం చాలా ఆనందంగా ఉంది.